సాయిరెడ్డి, భారతీయ కిసాన్ సంఘ్ జాతీయ కార్యదర్శి. ఈరోజు కేంద్ర ప్రభుత్వము నిజామాబాద్ జిల్లా ప్రజలు, అట్లాగే భారతదేశం యొక్క ప్రజల చిరకాల వాంఛ అయిన పసుపు టర్మరిక్ బోర్డును ఈరోజు నిజామాబాద్లో ఏర్పాటు చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాను. అలాగే రైతు బిడ్డ, అంకాపూర్ గ్రామ నివాసి పల్లె గంగారెడ్డి గారిని చైర్మన్గా నియమించడం చాలా సందర్భంగా అభినందనీయం. ముఖ్యంగా ఇందూరు ప్రజల మరో కోరిక, తెలంగాణలో ఉన్న ఏకైక సహకార చక్కెర కర్మాగారాన్ని నడిపి దాని ద్వారా కూడా ఒక 500 మందికి ఉద్యోగంతో పాటు పంట మార్పిడిగా చెరుకు వేయాలని చెప్పేసి రైతాంగం భావిస్తూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు గత 15 సంవత్సరాలుగా 2008 నుంచి చక్కెర ఫ్యాక్టరీ మూతబడింది. గతంలో అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వస్తే సహకార చక్కెర ఫ్యాక్టరీ నడిపిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కానీ నేటికి ఒక సంవత్సరం గడిచిపోయింది, దాని విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. ముఖ్యంగా ప్రభుత్వ ఫ్యాక్టరీలైన బోధను, మెట్పల్లి, మెదక్ గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఇది సహకార రంగం, అది నడిపితే సంతోషమే. కానీ మేము ఈరోజు నేను ఎన్సిఎస్ఎఫ్ చక్కెర ఫ్యాక్టరీ గురించి గత 40 సంవత్సరాల పోరాటం, అంతేకాకుండా చంద్రబాబు నాయుడు చక్కెర ఫ్యాక్టరీని అమ్మడానికి వెళ్ళినప్పుడు కోర్టులో కేసు గెలిచి ఆ ఫ్యాక్టరీని కాపాడుకోవడం జరిగింది. లేకపోతే 7 కోట్ల 16 లక్షలకే కొందరి రాజకీయ నాయకుల కబంధాస్తాల్లోకి వెళ్ళిపోయేది. మరి ఈరోజు సహకార వ్యవస్థే, సహకారమే సమృద్ధి. దానికోసం నిజమైన సహకార రంగ ప్రియులు, అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వము మా యొక్క సహకార చక్కెర ఫ్యాక్టరీని 1995 చట్టంలో రైతు పాలక వర్గానికి అప్పజెప్పినచో మేము ప్రభుత్వ వాటాధనము 50 లక్షల రూపాయలు ప్రభుత్వానికి తిరిగి ఇచ్చివేసి, మేము కేంద్ర ప్రభుత్వం నుండి ఒక 80 కోట్ల రూపాయలు తీసుకొని, మేము ఒక 20 కోట్ల రూపాయలు నూతన వాటాధనాన్ని సమకూర్చుకొని ఈ సహకార రంగంలోనే తలమానికమైన సహకార చక్కెర కర్మాగారం సారంగపూర్ను అభివృద్ధి పథంలో నడిపిస్తామని నేను భారతీయ కిసాన్ సంఘ్ జాతీయ కార్యదర్శిగా, ఎన్సిఎస్ఎఫ్ చక్కెర కర్మాగారం అధ్యక్షునిగా తెలియజేస్తాను.